Welcome to our channel. మకర రాశిలో మహాలక్ష్మి రాజయోగం ఈ రాశుల వారికి పట్టిందల్లా బంగారమే అంటున్నారు జ్యోతిష నిపుణులు. మకర రాశిలో మహాలక్ష్మి యోగం ఏర్పడుతూ ఉంటుంది. ఈ యొక్క ప్రభావం అన్ని రాశుల వారికి ధనలాభాన్ని కలిగిస్తుంది. ఆర్థికంగా బాగా వృద్ధి చెందుతారు. మీరు ఆ జాబితాలో ఉన్నారో లేదో తెలుసుకోండి. జ్యోతిష శాస్త్ర ప్రకారం ప్రతి గ్రహం కూడా నిర్దిష్ట కాలంలో రాశిని మార్చుకుంటూనే ఉంటుంది. ఒక రాశి నుంచి మరొక రాశిలోనికి ప్రవేశం చేస్తూ ఉంటుంది. దీనిని రాశి పరివర్తనం అని అంటూ ఉంటారు. అలాంటి పరిస్థితుల్లో ఒక్కోసారి ఇతర గ్రహాలతో కలవాలని ఉంటుంది. దీన్నే గ్రహ సంయోగంగా చెప్తూ ఉంటారు. దీని కారణంగా కొందరికి మంచి జరిగితే మరికొందరు వారికి ఇబ్బందులు వస్తూనే ఉంటాయి. ప్రస్తుతం మకర రాశిలో గ్రహాల కలయిక జరుగుతుంది. ఈ రాశిలో కుజుడు, చంద్రుడు కలవటం వల్ల మహాలక్ష్మి యోగం ఏర్పడుతుంది. ఈ యొక్క యోగం కూడా అద్భుతమైనటువంటి ఫలితాలను ఇవ్వబోతుంది. ఈ ప్రభావం వల్ల ఈ రాశులకు అనుకూలంగా ఉంటుంది. కొందరికి అపారమైన ధనలాభం కలుగుతుంది. ఆ రాశుల గురించి ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఆ రాశుల్లో మొట్టమొదటి రాశి మేషరాశి వారు. ఈ యొక్క మేషరాశి వారికి పదవింట్లో మహాలక్ష్మి యోగం ఏర్పడుతుంది. అందువలన ఈ యొక్క మేషరాశి జాతకులు అన్ని రంగాల్లోనూ కూడా గొప్ప విజయాలను సాధిస్తారు. వ్యాపారాల్లో రాణిస్తారు. మీ ఆదాయం విపరీతంగా పెరుగుతుంది. ఆఫీస్లో మీరు చేసేటటువంటి పని ప్రశంసలు దక్కుతాయి. జీవితం బాగా జీతం కూడా పెరుగుతుంది. జీవిత జీతంతో పాటు బోనస్ కూడా పొందవచ్చు. ముఖ్యంగా కుజుడి కారణంగా మీలో నాయకత్వ సామర్థ్యము పెరగబోతూ ఉంది. వైవాహిక జీవితంలో కూడా ఆనందము వెల్లివిరించబోతూ ఉంది. అద్భుతమైనటువంటి కాలం మీకు రాబోతూ ఉంది. వృశ్చిక రాశి వారు. ఈ రాశి వారికి కూడా ఈ రాశిలో మూడు ఇంట్లో మహాలక్ష్మి యోగము ఏర్పడింది. చాలా కాలంగా పెండింగ్లో ఉన్న పనులు పూర్తి చేస్తారు. శ్రామిక ప్రజలు తమ కష్టానికి తగినటువంటి ప్రతిఫలాన్ని పొందుతారు. అలాగని తొందరపాటు నిర్ణయాలు తీసుకోకండి. ఆర్థికంగా వృద్ధి సాధిస్తూ ఉంటారు. ఏదైనా పెద్ద పెద్ద పెట్టుబడి పెట్టని వారికి భారీ లాభాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. కుటుంబ సభ్యులతో సరదాగా గడుపుతారు. అన్నదమ్ములతో కూడా సత్సంబంధాలు నెలకొనబోతూ ఉన్నాయి. మకర రాశి జాతకులు. మకర రాశి జాతకులకు మొదటి ఇంట్లో మహాలక్ష్మి యోగం ఏర్పడుతుంది. అందువల్ల ఈ రాశి వారు సుఖాలు విలాసాలు పెరుగుతాయి. కుటుంబంలో గడపడానికి సమయం కేటాయిస్తారు. మీరు సహ ఉద్యోగులతో, ఉన్నతాధికారులతో బాగా కలిసి వస్తుంది. ప్రతి రంగంలోనూ కూడా మీదే విజయం కాబోతుంది. కెరీర్ని అనుకూలంగా మీకు అనుగుణంగా మార్చుకోబోతూ ఉన్నారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి అద్భుతమైన మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.